ఏప్రిల్ ఇరవై రెండున పహల్గాం టెర్రర్ అటాక్లో పర్యాటకులపై ఉగ్రవాదులు జరిపిన పాశవిక దాడిలో ఇరవై ఆరు మంది ప్రాణాలు కోల్పోయిన సంగతి తెలిసిందే. ఈ ఘటనతో భారత్, పాక్ల మధ్య ఉద్రిక్త వాతావరణం నెలకొంది. పాక్తో దౌత్య సంబంధాలకు సంబంధించి భారత్ కీలక నిర్ణయాలు తీసుకుంది. ఇక ప్రధాని మోదీ నివాసంలో నిర్వహించిన కీలక సమావేశంలో రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్, త్రిదళాధిపతి అనిల్ చౌహాన్, జాతీయ భద్రతా సలహాదారు అజీత్ దోభాల్, ఆర్మీ, నేవీ, ఐఏఎఫ్ అధిపతులు, ఇతర ఉన్నతాధికారులు పాల్గొన్నారు. పహల్గాం ఉగ్రదాడి బాధ్యులను శిక్షించాలన్నది దేశ ప్రజల దృఢ నిశ్చయమని ప్రధాని మోదీ ఈ సందర్భంగా స్పష్టం చేశారు. పహల్గాం ఉగ్రదాడిలో పాల్గొన్న ప్రతి ఉగ్రవాదిని ఎక్కడ ఉన్నా వేటాడి పట్టుకుంటామని కేంద్ర హోంమంత్రి అమిత్ షా ప్రతినపూనారు. మరో ముప్పై ఆరు గంటల్లో భారత్ సైనిక చర్య అంటూ పాక్ మంత్రి కీలక వ్యాఖ్యలు చేయడం గమనార్హం. దీంతో ఇండియా ఎప్పుడూ ప్రతీకార చర్యలకు దిగుతుందనే అనే గుబులు దాయాది దేశంలో మొదలైంది. ఒకవేళ యుద్ధమంటూ వస్తే మన దగ్గర ఉన్న ఆయుధ సంపత్తి గురించి తెలుసుకుందాం. భూసైన్య సామర్థ్యం. భూమిపై ఆధిపత్యాన్ని నిలబెట్టే నాటకీయంగా శక్తివంతమైన ట్యాంకులు, బుల్లెట్ ప్రూఫ్ వాహనాలు, చౌకైన మానవ శక్తి వినియోగంతో భారత భూసైన్యం శత్రువులకు ధీటుగా ఎదురు నిలబడే స్థాయికి ఎదిగింది. ప్రధాన యుద్ధ ట్యాంకులు నూట ఇరవై నాలుగు అర్జున్ మార్క్ మరియు ఒక వెయ్యి మూడు వందలు టీ తొమ్మిది సున్నా ఎస్ భీష్మ ట్యాంకులు భారత భూసైన్యంలో కీలక స్థానం దక్కించుకున్నాయి. Future ready combat vehicles programme కింద పురాతన టీ ఏడు రెండు ఎం ఒకటి ట్యాంకులు భర్తీ అవుతున్నాయి. పదాతి దళ వాహనాలు బిఎంపీ రెండు సారథ్ వాహనాలు రెండు వేల నాలుగు వందలు యూనిట్లుగా బలంగా పనిచేస్తున్నాయి. వాటిని బిఎంపీ రెండు ఎం స్టాండర్డ్కు మార్చేందుకు చర్యలు కొనసాగుతున్నాయి. అదనంగా టాటా కెస్ట్రల్ వాహనాలు, ఆర్మర్డ్ పర్సనల్ క్యారియర్లు, నూట ఇరవై ఆరు కళ్యాణి ఎం నాలుగు వాహనాలు స్పైక్ మిసైళ్లతో ఇరవై మిల్లీమీటర్లు టర్రెట్లతో సహా బలంగా పనిచేస్తున్నాయి. వైమానిక దళ సామర్థ్యం. ఆకాశం మీద ఆధిపత్యం ఏర్పరిచే శక్తి భారత వైమానిక దళానికి ఉంది. శత్రు స్థావరాలను లక్ష్యంగా చేసుకునే సుదూర దాడుల సామర్థ్యం, నిఘా వ్యవస్థలు, ఆధునిక మిసైళ్లు భారత వైమానిక దళాన్ని ప్రత్యేకంగా నిలబెట్టాయి. ఐదు వందల ఎనభై యుద్ధ విమానాలు ప్రస్తుతం భారత వాయుసేనలో ఉన్నాయి. ఇందులో సుఖోయ్ ఎస్యు మూడు సున్నా ఎంకేఐ, రఫాలే, తేజస్ ఎంకే ఒకటి ముఖ్యమైనవి. ఎయిర్ టు ఎయిర్ మిసైల్ సామర్థ్యం. ఆస్ట్రా ఎంకే ఒకటి నూట పది కిలోమీటర్లు ప్రస్తుతం వాడుకలో ఉంది. ఆస్ట్రా ఎంకే త్రీ నాలుగు వందల డెబ్బై ఐదు కిలోమీటర్లు సరికొత్త సంస్కరణగా సిద్ధమవుతోంది. నౌకాదళ సామర్థ్యం.
భారతదేశం మూడు వైపులా సముద్రాలతో చుట్టుపరిచిన దేశంగా సముద్రపు ఆధిపత్యం అత్యంత కీలకం. భారత నౌకాదళం ఈ బాధ్యతను సమర్థంగా నిర్వర్తించడానికి ఆధునిక సబ్మరీన్లు మరియు ఫ్రిగేట్లను వినియోగిస్తోంది. కల్వరి క్లాస్ సబ్మరీన్లు ఆరవ యూనిట్ వాగ్సీర్తో సహా సముద్రపు వ్యూహాలలో కీలకంగా ఉన్నాయి. ప్రతి యూనిట్ పద్దెనిమిది టార్పీడోలు లేదా మిసైళ్ల సామర్థ్యం కలిగి ఉంది. ప్రాజెక్ట్ డెబ్బై ఐదు కింద మరిన్ని యూనిట్లు నిర్మాణంలో ఉన్నాయి. నీల్గిరి క్లాస్ ఫ్రిగేట్లు ఇజ్రాయెల్ సాంకేతికతతో బ్రహ్మోస్ మిసైల్ ప్రయోగ సామర్థ్యాన్ని కలిగి ఉండేలా నిర్మించబడ్డాయి. మిసైల్ శక్తి ద్వారా శత్రువు మీద సుదూరం నుంచే దాడి చేయగల సామర్థ్యం భారత రక్షణ వ్యూహంలో కీలక పాత్ర పోషిస్తోంది. బ్రహ్మోస్ వంటి శక్తివంతమైన ఆయుధాలు దళాలకు ఆపదలో తొందరగా స్పందించే శక్తిని కలిగిస్తున్నాయి. రాకెట్ వ్యవస్థలు. బ్రహ్మోస్ మిసైల్ ఐదు వందలు కిలోమీటర్లు పరిధితో భూమి, నౌక, వాయు వేదికల నుండి ప్రయోగించవచ్చు. ప్రహార్ బాలిస్టిక్ మిసైల్ నూట యాభై కిలోమీటర్లు పరిధిలో సరిహద్దు చర్యలకు అనుకూలంగా రూపొందించబడ్డది. సుఖోయ్, రఫాలే, మిరాజ్ విమానాలు సరిహద్దు ప్రాంతాల్లో లక్ష్యంగా మార్చబడి ఎయిర్ టు గ్రౌండ్ దాడులకు సిద్ధంగా ఉంటాయి. డిఆర్డిఓ అభివృద్ధి చేసిన వ్యవస్థలు శత్రువుల కమ్యూనికేషన్ను దెబ్బతీయడంలో కీలక పాత్ర పోషిస్తాయి. సిగ్నల్ ఇంటెలిజెన్స్ విమానాలు సమర్థంగా నిఘా చేపడతాయి. కల్వరి సబ్మరీన్లు, నీల్గిరి ఫ్రిగేట్లు పాక్ నౌకాదళాన్ని సముద్రంలో నియంత్రించడంలో కీలకంగా ఉంటాయి. బ్రహ్మోస్ మిసైల్తో సముద్రంలోని ఆధిపత్యాన్ని బలపరుస్తాయి. మన భారతదేశం నేడు ఒక రక్షణ శక్తిగా మారింది. అది త్రిముఖ రక్షణ వ్యూహంతో, స్వదేశీ సాంకేతికత ఆధారంగా, సమర్థవంతమైన కమాండ్లు, వేగవంతమైన ప్రతిచర్యలతో శత్రువులకు సంకేతం ఇస్తోంది. పాకిస్థాన్తో యుద్దమే వస్తే తగ్గేదేలే అన్నట్టు మన భారత సాయుధ దళాలు రెడీగా ఉన్నాయి. ఇక లెక్క చూసుకోవాల్సింది పాకిస్తానే. మన సాయుధ దళాలకి సపోర్ట్గా ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం కామెంట్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.